పెళ్ళికి ముందే మరి మీ ఇద్దరు రిలేషన్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సింది కదా అప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఇప్పుడు ఎందుకు ఆవిడ ఎంటబడుతున్నావు నువ్వు చెప్పు నీ ఒరిజిన్ ఏంటో చెప్పు మేము మేము మాట్లాడేదేనా లేదంటే నువ్వు వేరేది ఏమైనా మాట్లాడుతావు నువ్వు చెప్పకపోతే వంద క్వశ్చన్ తిరుగుతున్నాయి నా మైండ్లో తెలుసా మీరు ఏదో వరకు నుంచి అక్రమ సంబంధం పెట్టుకున్నాను అక్రమ సంబంధం పెట్టుకున్నాను మీరు పెళ్ళికి ముందు నుంచి ఇప్పుడు సక్రమా అప్పుడు అక్రమం ఇప్పుడు సక్రమమా కాదు మరి అంటే నేనంటే బాగా ఇష్టపడింది ఆవిడ నువ్వు నువ్వు ఇష్టపడతావా ఇష్టపడతాం బయలాటర్ లో మరి ఇంకేంటి పెళ్ళికి ముందు ఎంత కాలం నుంచి పరిచయం ఇద్దరికి మేము కాలేజ్ నుంచి పరిచయం అప్పటి నుంచి ఫిజికల్ రిలేషన్ ఉందా మీకు మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకోలేదు పెళ్ళి పెళ్ళి చేసుకోపోవడానికి కారణం ఏంటంటే నువ్వు సెటిల్ అవ్వలేదా ఫైనాన్షియల్ అవ్వలేదు ఆయన అలా చెప్పిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు డబ్బులు ఆల్రెడీ ఉద్యోగం ఉన్న అబ్బాయికి పెళ్లి ఇచ్చి పెళ్లి చేస్తాను ఉన్నారు చేశారు సో జాబ్ చూసి అక్కడ చేసేసుకుంది ఆవిడ ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు కానీ హస్బెండ్ తో ఒక టూ ఇయర్స్ బాగానే ఉంది అమ్మాయి ఆ లో కూడా నీతో మాట్లాడేదా నిజంగా మీ మధ్యన గ్యాప్ వచ్చిందా వాళ్ళ పెళ్ళైకే లేదా వచ్చిందని అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్ వచ్చింది ఆ తర్వాత తొండలో పోయారు ఆ అమ్మాయి నేను మాట్లాడలేదు ఆ అమ్మాయి మాట్లాడింది ఫస్ట్ సరే పెళ్ళి అయిపోయిన అమ్మాయితో నీకెందుకోసారి పెళ్ళికి ముందు అంటే మీ ఇద్దరు లవర్స్ నేను అప్పటికి మేడం గారు చెప్పినండి పెళ్లి అయిపోయింది కాక నీ వారు నువ్వు చూసుకుని ఆ వారు నేను చూసుకుంటా అన్న అన్న తర్వాత సంవత్సరం బాగానే ఉంది ఇంకో సంవత్సరం పెళ్ళి అయిన ఆమె పెళ్ళి అయి మూడు సంవత్సరాలు ఈ రెండో సంవత్సరంలో తర్వాతకి కొన్ని రోజులు అయిన తర్వాత స్టార్ట్ చేసిన మెసేజ్ లో నువ్వే నా వ్యాపారం అదేలే వాళ్ళ హస్బెండ్ కి ప్రాబ్లం బయటపడిన దగ్గర నుంచి ట్రాప్ తొక్కేసి నేనేం మాట్లాడలేదు మాట్లాడకపోయేసరికి మళ్ళీ తెల్లారి వారి నుంచి ఫోన్ లేక నేను అప్పుడు చదువుకోండి ఎంబీఏ ఫైన ఇయర్ ఎందుకంటే వాళ్ళ ఆయనలో ఏంటి నీలో నచ్చింది ఏంటి అంటే నేను ఫిజికల్ పిజికల్గా బాగా సాటిస్ఫై చేస్తాను అది మంచి బ్యాటింగ్ రమ్మీ అమారు ఈయనేం మాటలు చెప్పాడు మీ ఆయన అవే చెప్పాడమ్మా ఏమీ క్రియేట్ చేసి చెప్పలేదు అతను నువ్వే మధ్యలో పెద్ద స్మూత్ గా చెప్తున్నావు ఒక విషయం మేడం నాకు వీడియో ఏది గెలిచిన వీడియో కాల్ చేశాను మేడం ఏమ్మా వీడియో కాల్ చేసావంటే నిజమేనా చేసిన మాట అంటే అమ్మాయి చేసేది నువ్వు మాట్లాడావా అమ్మాయి చేసేది నేను మాట్లాడావండి ఒక మగ పిల్లాడికి ఇంకో మగపి అన్యాయం చేయడం తప్పని నీకు అనిపిలేదా కలిసి చేయడానికి నా తప్పు కాదు ఇప్పుడు ఒకసారి ఎత్తకపోతే ఓకే రెండోసారి ఎత్తకపోతే బాగానే ఉంటది అదే పనిగా పద పదా చేతుంటే ఎత్తకుండా చెప్పండి ఎత్తటం ఓకే మీరు వీడియో కాల్ అబ్బాయికి లైవ్ అంటే నీకు పవర్ ఉందా పవర్ ఉందని కాదు సార్ ఇప్పుడు ఇవన్నీ కాదు ఇప్పుడు అక్కడ సంబంధం పెట్టుకోవడం తప్పంటారా చట్ట చట్టంలో ఉందా ఏమన్నా అది అక్కడ నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా నీ భార్య వేరే పెట్టుకుంటా నీకు సరే ఇప్పుడు ఆవిడతోనే ఉన్నావు కదా ఈవిడ ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ ఇంకోరితో సంబంధం పెట్టుకుంటే వాడు భార్య నుంచి మీరు ఆడపిల్ల ఏ మగపిల్లాడు ఏం చేసినా పర్లేదా కాదు మేడం గారు ఇప్పుడు మరి దీనికి పెద్ద లైసెన్స్ అక్రమ సంబంధం సక్రమ సంబంధం అంటూ చట్టం ఎక్కడ ఉందా అంట పెట్టుకోకూడదని కాబట్టి వాళ్ళిద్దరు ముందు ఉన్నప్పుడు అలాంటప్పుడు నాకు ముందే మరి నన్ను తీసుకుని నా జీతం ఆగం చేస్తాను మేడం ఇద్దరం కలిసి అసలు వాళ్ళకి కల్చరే లేదు నువ్వు ఎవడో నిన్న ఎప్పుడో డిలీట్ కొట్టేసారు వీడు వీడికి రేపు ఇంకో పెళ్లి అయినాక ఇంకో భార్య వాడు చేస్తే వాడు తెలిసింది ఆ బాధ ఏంటో

లేదు తను ఓకే అని చెప్పినాక నేను మాట్లాడిన మేడం సరే వాడుకోవడానికి కావాలి నా భార్య డైవర్స్ అడిగావు కదా డైవర్స్ ఇప్పిస్తావా ఆ అమ్మాయికి బుద్ధి వచ్చే మాట ఒకటి చెప్పాడు అక్కడ అందుకే నా భర్త కావాలి నా భర్త కావాలంటున్నావు వీళ్ళిద్దరు ఇతను ఎట్ట పెళ్లి చేసుకోవడం నీకు క్లారిటీ ఉంది అనమాట చెప్పమ్మా తను చేసుకుంటానందుకే నేను నువ్వైతే ఫిజికల్ గా కావాలి నువ్వు బాగా మంచి అయితే నాకు వద్దు ఎన్ని సంవత్సరాలు ఎట్లా ఉన్నా ఉంది అన్నా నువ్వు పెళ్లి చేసుకున్నావు చేసుకున్న తర్వాత నీ పని అయితే నువ్వు చూసుకుంటా అన్నా అన్న తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు మీ ఇద్దరి మధ్యన పెళ్లి అనే ప్రస్తావన రాలేదు అబ్బాయి కూడా అవసరం లేకుండా చెప్తున్నాడు సమాధానం పెళ్లి అనే పిల్లలైతే మన ఇద్దరం ఉందాము పిల్లలు మనం ఉంటాము అని చెప్పినా ఆమె ఉందంటే పిల్లలకి అనడానికి నాతో పాటు ఉండు తర్వాత వద్దు నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకునే నా మొగుడికి ఆ డాక్టర్ గారు ఏదో చెప్పారంట పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు పిల్లల వరకు అయితే నాకు కావాలి తర్వాత వద్దా అని అని అంద అమ్మాయి ఈ పెళ్లి అనేది ఈ అమ్మాయి చెప్పేదంతా బోగస్ పెళ్లి పెళ్లి అని అంటుంది సార్ చేసేటట్టు అసలు నేను బ్లాక్ లిస్ట్ లో నుంచే దీని సార్ బ్లాక్ లిస్ట్ లో పెట్టుకున్నాం ఇది పెళ్లి అని మాట అనగానే బ్లాక్ చేస్తావు తన్ని ఈ అమ్మాయి చాలా మందిని బ్లాక్ లిస్ట్ లో పెట్టావు సార్ నా ఫోన్ ఇస్తా మీరు చెక్ చేయండి మళ్ళీ మాకు ఆ ఎందుకు ఫోన్ నెంబర్ కాకుండా వేరే దొరికినాయి అంటే మాకు ఆ అబ్బాయి ఏదో ఆయన బాధలు చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చాడు ఇంత అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు లేదా లేదండి లేదు చేసుకోండి క్లియర్ నీ ఆయనకు నువ్వు వద్దు నాకు వద్ద తను వాడి దగ్గర పిల్లలు కానీ తీసుకొచ్చి బయట అనాథం తీసుకొచ్చి అంటే మధ్య కాదు పిల్లల గురించి ఎక్కడికి వెళ్ళిపోద్ది టెన్షన్ గా ఉంది అమ్మాయి ఇదే పనిలో ఉంది భర్తలు అక్కర్లేదు కానీ పిల్లలు కావాలి కాదు ఆ అమ్మాయి అడిగింది అనుకో నువ్వు వద్దని చెప్పేసి ఆపకూడదా నువ్వు కూడా సరే అని చెప్పేసి వెళ్ళిపోతే ఇంకా ఏమి నీ మీద కేసులు ఉండవు ఏమి అని చెప్పేసి ఆలోచించావా ఎవరు ఎటువంటి కేసు పెట్టడానికి ఉండదని అని చెప్పేసి అనుకున్నావా ఆ ఫోన్ లో ఫ్రీగా అమ్మాయి వచ్చిందని చెప్పేసి సంబంధాలు ఏమైనా కేసులు ఉంటాయా ఎవరు పెట్టడానికి లేదు కదా అంటున్నాడు కదా అంతదే అంత ఆ ఎవరేం చేయలేరు మమ్మల్ని మా ఇష్టం అని చెప్పేసా ఇక్కడికి వచ్చింది ఏదో ఒకటి చేయడానికి మేడం ఏ ఏం చేయకుండా అయితే ఇక్కడ బిలవరు కదా ఇంతవరకైనా మీరు మాట్లాడేది ఇంకా ఇంకేమైనా మాట్లాడతారా ఇంకేం మాట్లాడరుగా మేము ఆల్రెడీ మా టీంతో కొన్ని ఎంక్వైరీలు చేయించాం మీ హస్బెండ్ ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చాడో ఇది కొంచెం సెన్సిటివ్ కేసు అని చెప్పి మన వాళ్ళు కాస్త ఎంక్వైరీ చేశారు సార్ వీళ్ళిద్దరు ఇందా నుంచి ఏమైనా మాట్లాడతారేమో అని వెయిట్ చేస్తున్నా ఆ అమ్మాయి అయితే శాంతం అబద్ధాలే ఈయనైతే ఒక పాయింట్ అని ఛాలెంజ్ చేసి మాట్లాడుతున్నాడు అక్రమ సంబంధం పెట్టుకున్నాం కోర్టులే సుప్రీం కోర్టులే చెప్పినాయి లేకపోతే దానికి సంబంధించి చట్టాలే లేవు మా మీద ఏ కేసు వేయలేరు కదా అలా ఆయన ఏం అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన అంత ధైర్యం అయిపోయింది ఒక అక్రమ సంబంధాలు పెట్టుకున్న ఈ వ్యక్తులు పబ్లిక్ గా పబ్లిక్ గా మాట్లాడుతున్నారు అసలు ఇది సమాజానికి ఏం మెసేజ్లు వెళ్తాయో రేపు పొద్దుట జీవితాలు కుటుంబ వ్యవస్థ ఏటే పోదో ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది అసలు మన మన ని ఎవరైనా లీగల్ హెడ్ లో పిలిస్తే కనుక ఈజీగా చెప్పవచ్చు సార్ మనం చేసిన ఇప్పుడు ఎన్ని ఎపిసోడ్స్ లో ఒక్క ఫోర్ నైన్టీ సెవెన్ వల్ల సర్వనాశనం అయిపోతున్నాయి కాపురాలు కుటుంబాలు అని ఇక పెళ్ళిళ్ళు చేసుకుంటారా లేదా తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ టూ ఇయర్స్ చూస్తే మనకు వేరియేషన్ చాలా అవుతుంది ఇప్పటికే లేట్ మ్యారేజ్లు పిల్లలు పుట్టట్లేదు అప్పటికే ముసలి అయిపోతున్నారు నలభైలకి ముప్పైలకి పెళ్ళిళ్ళు చేసుకున్న గతికి వెళ్ళిపోయి ఇప్పుడు చేసుకోవడం మానేస్తారు కొంతకాలానికి అమ్మ మీకోసం ఎంక్వైరీ చేస్తే ఈయన్ని పిలిపించడానికి నువ్వు ఖచ్చితంగా ఇదే అబద్ధాలు చెప్తావు మాకు తెలుసు మీ ఆయన కంప్లైంట్ ఇచ్చి ఆ ఫోటో ఏదో ఇచ్చినాక మేము ఎంక్వైరీ చేస్తే మాకు ఫస్ట్ దొరికింది ఏంటో తెలుసా మీ ఇద్దరికి పెళ్ళైన సంగతి మాకు దొరికింది ఓ సర్టిఫికేట్ చూపించినా గవర్నమెంట్ హౌస్ కి మీరు అప్లై చేసుకోలేదు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అని పెళ్లి సర్టిఫికేట్ పెట్టాల పెళ్లి ఫోటోస్ తీసుకురామా తీసుకురామా మీ ఆయన్ని మేము డౌట్ పడ్డాను తెలుసా నానా నీకు అసలు నిజంగానే పెళ్లి అయిందా వీళ్ళిద్దరూ ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ అన్ని అప్లై చేసుకున్నారు పెళ్ళి అయిందా అని అతను షాక్ అయ్యాడు మేడం నాకు డైవర్స్ అంటే మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ కాబట్టి ఇక్కడ దాకా వచ్చాడు అతను అంత దారుణమైన పరిస్థితి అండి ఇప్పుడు ఎంత డ్రామా ఆడుతున్నారు చూడు ఒక్కడు పీకానంటే చెంపలు పగిలిపోతాయి ఒక్కొక్కడికి ఇక్కడికి వచ్చినాక కూడా మీకు అంత ధైర్యమా ఏ తల అయితే నాకు ఏదో వాగా పెళ్ళయిందా లేదా చెప్పిప్పుడు ముందే పెళ్లి చేసుకుని డాక్యుమెంట్స్ ఇస్తాం ఒక నిమిషం ఆగండి మీరు అస్సలు టెన్షన్ పడద్దు మీరు మా అమ్మ మేము ఏదైతే నీకు పిలిచామో నువ్వు మాకు ఫోన్లో అడిగావు మేడం అమ్మాయి ఇలా మాట్లాడుతుందండి అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది మాకు డైవర్స్ ఇప్పించండి అన్నావు కదా నీకు అంత ధైర్యంగా మేము డైవర్స్ ఇప్పిస్తాం రా అని ఎందుకు అన్నామో తెలుసా మాకు దొరికిన ఎవిడెన్సుల్లో వీళ్ళిద్దరికి ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది వితౌట్ డైవర్స్ ఇలా తీసుకెళ్లి నువ్వు బైగా మీ కేసేస్తే ఈ వీడియో తీసుకొని వెళ్ళినా అసలు ఎందుకు మేము సపోర్ట్ చేస్తాం మీకు పోలీసుల పరంగా వీళ్ళిద్దరూ ఒప్పుకుంటారా లేదని అడుగుతున్నావు ఈ అబ్బాయి ఒప్పుకున్నాడు నువ్వు చెప్పు చెప్పు లేదు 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 ఏం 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 చేసి మొత్తం ఈ డాక్యుమెంట్స్ నేను వీడియోలో పెట్టేస్తాను ఇప్పుడు ముఖం పగిలిపోద్ది ఫోటోలు కూడా పెడతాం పిచ్చి మాటలు మాట్లాడితే అనుకుంటున్నావా మీ ఆయన వెనకాల మటీ టీమ్ అంతా ఉంది ఎంత ధైర్యం ఓ పక్కన అబ్బాయి ఒప్పుకున్నాడు డాక్యుమెంట్స్ చూపిస్తున్నాము చెప్పమ్మా మీరు లేకపోతే పిల్లలు సూసైడ్ చేసుకునేవాడు తెలుసా ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు మేడం ఇప్పుడు దాకా అక్రమ సంబంధం అనుకున్నాను నేను ఇప్పుడు చెప్పు చేసుకున్నాం మేడం చేసుకున్నాం డాక్యుమెంట్స్ ఇవ్వండి ఇదిగో నాన్న చూడు అది వాళ్ళిద్దరు ఫొటోస్ ఫొటోస్ని ప్లస్ గవర్నమెంట్ కి అప్లై చేసుకున్నారు ఫ్రీ హౌస్ గురించి గవర్నమెంట్ తరఫున ఇచ్చే హౌస్ గురించి వీళ్ళు భర్తను మోసం చేశారు గవర్నమెంట్ ని మోసం చేశారు అసలు లీగాలిటీ అంటే వీళ్ళకు కొంచెం కూడా భయమే లేదు ఎదురు ఇంకా ఛాలెంజ్ చేస్తున్నాడు ఇది సార్ వీళ్ళ భాగోతం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851